నమస్కారం. satyamtvsrikakulam వీక్షకులకు ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్లో రాజకీయంగా మరో 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా ఈ సందర్భంలో ఒక కొత్త అంశం తెరపైకి వచ్చింది. రైల్వే జోన్ అనే అంశం తెరపైకి వచ్చింది. ఈ రైల్వే జోన్కి ఈ రాజకీయాలకి ముడిపెట్టి ఇప్పుడు ప్రజెంట్ చర్చ సాగుతుంది. ఆ చర్చనే మా satyamtvsrikakulam యూట్యూబ్లో మీకు స్పష్టంగా పూర్తి సమాచారాన్ని ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్నయ్య, మరో 15 రోజుల్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్కి మరో 15 రోజులు టైం ఉందంతటికి బడ్జెట్ వచ్చిన రెండో పూట మన కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఢిల్లీలో అకస్మాత్తుగా విలేకరుల ముందు ప్రత్యక్షమై రైల్వే అశ్విని వైష్ణవ్ గారు ప్రత్యక్షమై రైల్వే జోన్కి ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వడం లేదు అని చెప్పి ఒక ప్రకటన పాస్ చేసి విడిచిపెట్టి చర్చ సాగిస్తున్నారు. అసలు దీనిలో ఉన్న అంతర్యం ఏంటి? భూమి ఇవ్వకపోవడం వాస్తవమా, ఇవ్వడం వాస్తవమా? అది రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆల్రెడీ ఇచ్చామని చెప్తుంది. ఇందులో ఏది వాస్తవం?
ఇది మంచి ప్రశ్న తమ్ముడు. ప్రస్తుతానికి ఎన్నికలు సమీపిస్తున్న ఈ టైంలో విశాఖ రైల్వే జోన్ కోసం స్వయంగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవే ఒక ప్రకటన చేయడం, అది ఈరోజు ప్రధాన పత్రికల్లో ప్రధాన శీర్షికగా రావడం, ప్రతిపక్షాలకు ఆయుధం కావడం ఖచ్చితంగా ఇది చర్చనీయాంశమే.
చర్చ.
ఎందుకంటే ఎన్నికల మూమెంట్ వచ్చింది, ఆల్రెడీ స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్కి ఇంకా బతికే ఉంది, మేము వస్తే ఇస్తాము అని పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల ప్రకటన మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి మాకు అధికారం వస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తాం అని చెప్పి ఈరోజు బీజేపీ తోనలో ముక్కైపోయారని ఆవిడ విమర్శిస్తున్నారు.
అవును,
ఇప్పుడు రైల్వే జోన్ కూడా ఎన్నికల స్టంట్లో భాగమే. ఇంకా ఇలాంటివి బోల్డ్ వస్తాయి, చాలా చాలా రావాల్సి ఉన్నాయి. కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కానీ, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ కానీ, ఇవన్నీ ఇంకా రోజుకు ఒక అంశం ప్రతిపక్షానికి ఆయుధంగా మారబోతుంది. అయితే ఈరోజు నిన్న ఏదైతే అశ్విని వైష్ణవ్ ప్రకటించారో అది పూర్తిగా అసత్యం.
విశాఖ కలెక్టర్ 52 ఎకరాలు కేటాయించిన మాట వాస్తవం. దాన్ని లేఖతో సహా ఈరోజు సాక్షి పత్రికలో ప్రచురించారు, ఆధారాలు చూపించారు.
ఆధారత
కాకపోతే దేన్ని ఎక్కడ ప్రజెంట్ చేసుకోవాలో సాక్షికి ఈ రోజుకి తెలియకపోవడం వల్ల ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడులో రైల్వే జోన్కి స్టేట్ గవర్నమెంట్ సహకరించలేదు అన్నంత స్థాయిలో మేము మంత్రి గారు చెప్పిన భూమి ఎప్పుడో ఇచ్చేసాము అని ప్రచారం జరగలేదు.
తెలియక అని చెప్పుకోలేకపోయాను. జరగలేదు.
అయితే ఇక్కడ ఇంకో లోపం కూడా ఉంది. భూమి ఇచ్చేసాం, మా పని అయిపోయింది అని చేతులు కొట్టుకొని కూర్చుంటే కుదరదు.
కుదరదు.
ఎందుకంటే ఈ సమకాలీన రాజకీయాల్లో అన్నీ కూడా లాబీయింగ్ ద్వారానే జరుగుతాయి. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఏకైక అస్త్రం, వైకాపాలలో ఉంది లేనిది కూడా ఇదే. ఈవెన్ నా సమాధానం కొద్దిగా ప్రొలాంగ్ అయినా ఇక్కడ మన జిల్లాతో ముడిపడి ఉన్న ఒక అంశాన్ని ప్రస్తావించుకోవాలి.
చెప్పండి.
తెలుగుదేశం ప్రాంతీయ పార్టీనే, వైకాపా కూడా ప్రాంతీయ పార్టీనే.
ప్రాంతీయ పార్టీ నేను.
కానీ తెలుగుదేశం ఎర్రన్నాయుడు గారి హయాం నుంచి తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి అని ఒక పోస్ట్ని ఢిల్లీలో క్రియేట్ చేసింది.
అవును,
దానికి మన జిల్లా వాసే మన మేఘవరం నౌపురా సత్యనారాయణ గారిని ఆ పదవిలో ఉంచి రెగ్యులర్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఫైల్ ఢిల్లీలో ఉన్నా దాన్ని ఢిల్లీలో 365 రోజులు ఎంపీలో మినిస్టర్లో ఉండరు కాబట్టి సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి దాన్ని అలాగా ఫాలోఅప్ చేయడం, దాన్ని అలాగా ఆచరణలో పెట్టించడం అనే ఒక కార్యక్రమాన్ని రోజు పార్లమెంట్లో వెళ్ళడం, దానికి ఒక ఆఫీసు, దానికి <clears throat> follow up చేయడం, ఇవన్నీ కూడా ఆ పార్టీలో ఉన్నాయి.
సత్యనారాయణ గారు. అవును, కరస్పాండింగ్ చేస్తాం
ఈరోజు శ్రీకాకుళం ఎంపీగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు రైల్వేలో ట్రైన్లు ఆగినా, లేదు కొత్త రైళ్ళు వచ్చినా, ప్లాట్ఫారాలు అభివృద్ధి చేసిన, టెలికాం రంగంలో కొత్త సభ్యులు వచ్చినా ఏదైనా కూడా నేనే చేశాను అని గర్వంగా చెప్పుకుంటున్నానంటే కారణం ఆయనకి ఇచ్చిన ప్రతి రిప్రజెంటేషన్ మీద అక్కడ మూమెంట్, అక్కడ దాన్ని నడిపేవాళ్ళు ఉంటారు.
జరుగుతుంది.
ఈవెన్ చిన్న చితక పార్టీలు కూడా ఈ దేశంలో ఢిల్లీలో ఆ లాబియింగ్ చేయలేక తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి నౌపుర సత్యనారాయణ గారి మీద ఆధారపడతాయి. కానీ ఈ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా చాలా తనను నమ్ముకున్న వాళ్ళని, తర్వాత కొందరు తిరస్కరించబడిన కులాల వారిని, మరికొందరు పరిచయస్తుల్ని, మోమాటస్తుల్ని అటు పార్లమెంట్లో రెండు సభలకి జగన్మోహన్ రెడ్డి గారు బలంగా పంపగలిగారు. కానీ ఆ లాబియింగ్ చేసే స్థాయిలోని, ఫాలోఅప్ చేసే స్థాయిలోని అక్కడ ఎవరిని ఉంచలేకపోయారు.
ఢిల్లీలో ఎవరు లేరు, ఢిల్లీలో ఎవరు లేకపోయారు, లేరు.
దేశవ్యాప్తంగా కొన్ని లక్షల కిలోమీటర్లు పొడవున్న ఈ రైల్వే లైన్లో ఏ ఫైల్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అని పరిశీలన చేయడం అనేది అంత ఈజీ కాదు. బహుశా వైష్ణవ్ గారికి ఈ జిల్లా కలెక్టర్ విశాఖపట్నం నుంచి వచ్చిన లెటరు ఆయన దృష్టిలో ఉండుండదు. అందుకే భూమి ఇవ్వలేదు, మేము రైల్వే జోన్ ఇవ్వలేకపోయామని వైకాపా మీద తప్పు తోసి జాగ్రత్తగా తప్పుకున్నారు.
లేదు లేదన్నయ్య, ఈరోజు ఈ ఏదైతే ఈరోజు ప్రధానంగా అన్ని పత్రికల్లో భూమి ఇవ్వలేదన్న వార్త వచ్చిందో, ఇప్పుడే ఒక అరగంట క్రితం కలెక్టర్ గారు స్పందించారు దీనిపైన. మేము 52.22 ఎకరాల భూమిని సేకరించి దానికి డ్రై మార్క్ పెట్టి స్ట్రెంచ్ కూడా తవ్వి సిద్ధం చేశాం. దానికి సంబంధించి శ్రీకాంత్ వర్మ గారు, జీవీఎంసీ కమిషనర్ శ్రీకాంత్ వర్మ గారు జనవరి 2వ తేదీన కరస్పాండింగ్ చేశారు అని ఖచ్చితంగా చెప్పారు. అదే వార్త ఈరోజు సాక్షిలో వేశారు. అది మీరు చెప్పేటట్టుగా లోపల పేజీలు వేసుకున్నారు. అదే బయట పేజీలు వేసి ఉంటే మీరు చెప్పినట్టుగా ఆ వచ్చిన ప్రధాన పత్రికలు వచ్చిన వార్తలకి దీనికి మధ్య ఇది జరగలేదు అని చెప్పడానికి వాళ్ళు, జరిగిందని చెప్పడానికి వీళ్ళు కొంత భావ సారూప్యం బాగుండదు. కానీ ఆ సారూప్యత అక్కడ కనిపించలేదు.
అదే
అదే ఇప్పుడు ఈ అంశం వైసీపీ ఎంత ప్రయత్నం చేసినా జరగలేదనే సమాచారం జనాల్లో పెద్దగా వెళ్ళిపోయింది, ఎక్కువగా అది చర్చ సాగుతుంది. అయితే దీన్ని బ్రేక్ చేయడానికి దీని వెనుక రాజకీయ ఎత్తుగడ అసలు ఏమిటన్నది మనం చెప్పగలం, మీరు చెప్పాలి.
అంటే మేనేజ్మెంట్ లెవెల్స్ అనేవి ప్రతి స్థాయిలోని పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద ఎప్పుడూ ఉంటాయి. ఈవెన్ రేపు మా కార్యాలయానికి ఆ లెటర్ చేరలేదు అని వాళ్ళు చెప్పినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మా దగ్గరే మేము లెటర్ ఇచ్చామని వీళ్ళు చెప్తారు, లెటర్ రాలేదని వాళ్ళు చెప్తారు. ఇది ఎప్పటికీ తేలని ప్రశ్నే. సమాధానం కూడా దీనికి ఎన్నికల లోపు రాదు. ఎందుకంటే జనవరి 2 లెటర్ ఇస్తే ఇప్పటికిప్పుడు ప్రత్యేక రైల్వే జోన్ కోసం ఎటువంటి బడ్జెట్లో కేటాయింపులు జరగవు కాబట్టి
కేటాయింపులు జరగలేదు. ఈ సంవత్సరం ఇప్పుడు ప్రజెంట్ ఈ ఆర్థిక సంవత్సరం వచ్చిన బడ్జెట్ ఎటువంటి కేటాయింపు జరగలేదు. గత ఏడాది మాత్రం ఒక 170 కోట్లు మాత్రం కేటాయించారు. ఈ ఏడాది అయితే జీరో కేటాయించారు.
అదే అందుకు ఈ బడ్జెట్ ప్రిపరేషన్ అనేది జనవరి కన్నా ముందు నుంచే దీని మీద కసరత్తు జరుగుతుంది కాబట్టి జనవరి 2 వరకు పంపకపోవడం కూడా ఒక విధంగా తప్పే.
కసరత్తు జరగాల్సింది, తప్పే.
అయినా పంపారు మంచిదే, కానీ దాని మీద ఫాలో పెట్టకపోతే ఎప్పటికీ రైల్వే జోన్ రాదు.
అయితే ఇప్పుడు ఇక్కడ వాస్తవంగా ప్రత్యేక హోదాని షర్మిలారెడ్డి గారు ఒకవైపు నుండి లేవనెత్తుంటే, బీజేపీ జోన్ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, వైసీపీ భూమి ఇవ్వలేదని చెప్పడానికి, ఈ మధ్యలో ఈ 1-2 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్లో టికెట్ చర్చల కోసం, అంటే సీట్ల కేటాయింపు కోసం సిట్టింగ్ అయినారు. అంటే ఈ సిట్టింగ్ మధ్యలో బీజేపీ రావాలి, బీజేపీ వస్తే వాళ్ళతో సర్దుబాటు జరుగుద్దనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆ బీజేపీ రావడానికే ఈ చర్చలు సాగుతున్నాయా అని.
ఖచ్చితంగా బీజేపీతో కలిసి వెళ్ళాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాకపోతే ఆయనకి ముఖం చెల్లడం లేదు. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే బేషరతుగా టీడీపీతో పొత్తు పెట్టుకున్నారో, ఆయన మదర్ పార్టీ బీజేపీలో ఇప్పుడు ఉన్నారు కాబట్టి తెచ్చే పూచి నాది అన్న ధీమాతో ఆయన మొన్న ఢిల్లీ వెళ్ళారు. అక్కడ సంప్రదింపులు ఎవరితో చేశారు, ఏ మేరకు అవి సఫలీకృతం అయ్యాయా అవ్వలేదా, బీజేపీ జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తాయా, లేదు బీజేపీ వేరేగా ఒంటరిగా పోటీ చేస్తుందా అనే విషయం మీద ఇంకా స్పష్టత రాలేదు. బహుశా ఆ సందిగ్ధంలోనే చంద్రబాబు నాయుడు గారు పార్టీలో ప్రతి నియోజకవర్గంలోనూ వాళ్ళకి సొంతంగా కేడర్ ఉన్నా కూడా ఇప్పటికీ టికెట్లు ప్రకటించకపోవడానికి కారణం ఈ సందిగ్ధతే అనుకుంటున్నాను నేను.
ఇంతలో ఈ మధ్య 15 రోజుల క్రితం స్వయంగా రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడు గారే ఒక ప్రకటన విడుదల చేసేటట్టుకు సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. జనసేన 64, 63 సీట్లలో పోటీ చేస్తుంది, ఇది మన టీడీపీ 112 సీట్లలో పోటీ చేస్తుందని ఒక ప్రచారం జరిగింది. అయితే దానికి వెంటనే స్పందించే టీడీపీ అది మేము విడుదల చేయలేదని ఖండించింది. అయితే ఆ నెక్స్ట్ మరో వార్త కూడాను సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఆంధ్రజ్యోతిలో జనవరి 31వ తేదీన వచ్చిన వార్తగా జనసేనకు 64, టీడీపీ 111 సీట్లో పోటీ చేస్తుందని ఒక వార్తగా ప్రచురించింది. అది ఫేక్ ఒరిజినల్ అనేది అయితే వార్త అయితే దానిలో ఎక్కడ కనిపించడం లేదు. ఈ ఫేక్ అనేసి అందరూ అంటున్నారు. కానీ అసలుకి ఈ సందిగ్ధ 64 112, 63 112 అనే విషయం వీళ్ళకి వీళ్ళే ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంతే అది జనాల్లో చర్చకి పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారా, లేదంటే ఒక వర్గం మీడియా, అంటే వాళ్ళ వ్యతిరేక వర్గం మీడియా, సోషల్ మీడియా ఈ విధంగా ప్రొజెక్ట్ చేస్తుందా?
ఖచ్చితంగా తమ్ముడు, ఇది పూర్తిగా ఎన్నికలంటేనే మైండ్ గేము. ఒక విధంగా అభ్యర్థుల ప్రకటింపులో జగన్మోహన్ రెడ్డి ఫెయిర్ గేమే ఆడుతున్నారు. ఆయన ఏ నివేదికలు ఆయన పరిగణలోకి తీసుకుంటున్నారో తెలియదు, కానీ అన్ని నివేదికలు ఆయన మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్తున్నప్పుడు మరి ఎందుకు అభ్యర్థులు మారుస్తున్నారు, ఎందుకు కొందరిని తీసేస్తున్నారు, కొందరికి స్థాన మార్పిడి చేస్తున్నారు అనేది మరి కొన్ని రోజుల్లో తేలుతుంది.
అవును,
కానీ టీడీపీ ఖచ్చితంగా వారికి ఉన్న మీడియా బలంతో మైండ్ గేమ్ ఆడుతుంది.
జనసేన ఎన్ని సీట్లు అడిగింది అనేది పవన్ కళ్యాణ్ ఎక్కడా స్పష్టం చేయలేదు. లేదు మేము జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తామని చంద్రబాబు అండ్ లోకేష్ గారు కూడా ఎక్కడా మాట్లాడలేదు.
మాట్లాడలేదు.
కాకపోతే రోజు ఈ మధ్యకాలంలో 4 రోజులుగా ఆంధ్రజ్యోతి పత్రికలో జనసేన అభ్యర్థులు పలానా వాళ్ళు అంటూ, టీడీపీ అభ్యర్థులు పలానా వాళ్ళు అంటూ ఒక జాబితా వస్తుంది.
అదే 13 మందితో ఒక ఎంపీ జాబితా వచ్చింది.
అందులో
అందులో కాకినాడ, మచిలీపట్నం జనసేన కేటాయించినట్లుగా, మిగతా అన్ని సీట్లు ఆంధ్ర టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు కేటాయించినట్టుగా దానిలో వచ్చి ఒక 13 మందితో జాబితా వచ్చింది.
ఖచ్చితంగా ఇక్కడే ఆంధ్రజ్యోతికి సాక్షికి మధ్య డిఫరెన్స్ చాలా క్లియర్ కట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి తీసుకునే నిర్ణయం ఎలక్ట్రానిక్ మీడియాలోనో వేరే మార్గంలోనో తెలుసుకుంటేనే కానీ సాక్షి ప్రింట్ మీడియాలో వార్త రాదు.
రాదు,
కానీ అదే తెలుగుదేశం పార్టీ తీసుకునే నిర్ణయం బయటకు రాకముందే ఆంధ్రజ్యోతిలో కథనాలు వస్తాయి.
కథనాలు వస్తాయి.
ఇది కూడా అందులో భాగంగానే ఇప్పుడు మీరన్న మచిలీపట్నం, కాకినాడ జనసేనకి ఇస్తున్నారు అని ఈరోజు ఆంధ్రజ్యోతిలో రావడం ఖచ్చితంగా మైండ్ గేమ్లో భాగం. ఇది వచ్చిన తర్వాత పర్యవసానాలు ఎలాగుంటాయి, దీని మీద ఎవరు ఎలా స్పందిస్తున్నారు, ఎంత పాజిటివ్ అయింది, ఎంత నెగిటివ్ అయింది అనేది పరిగణలోకి తీసుకున్న తర్వాత, బేరీజ్ వేసుకున్న తర్వాత ఓవరాల్ లిస్టు ఒకటి ప్రకటిస్తారు.
బ్యారేజ్ వేసుకున్నా, బ్యారేజ్ వేసుకున్నా. అవును
అలాగే రానున్న రోజుల్లో ఎమ్మెల్యే సీట్లు కూడా ఎవరెవరికి తప్పిస్తారనేది ఆంధ్రజ్యోతి ఖచ్చితంగా కథనం రాస్తుంది.
అవును,
దాని మీద థ్రెట్ లేదు, పాజిటివ్గానే ఉంది అని అనుకుంటే కంటిన్యూ చేస్తారు. లేనప్పుడు దానిలో కూడా మళ్ళీ పునఃసమీక్షిస్తారు.
మార్పులు మార్పులు చేర్పులు జరుగుతాయి.
ఈవెన్ ఈ మీకు వైకాపాలో అది లేదు, మారుస్తున్నారు, వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళీ తెస్తున్నారు, ఇది జరుగుతుంది.
అంటే
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు, ఎలక్షన్ మేనేజ్మెంట్ మనకి ఇక్కడే తెలుస్తుంది.
అంటే టీడీపీ లీక్లు ఇస్తుంది పార్టీ పేపర్కి.
ఖచ్చితంగా ఈరోజు టీడీపీకి official gazette Andhrajyothi, no doubt.
అవును, నో డౌట్,
ఇందులో రాధాకృష్ణ గారు ఎక్కడా దాచుకోవడానికి ఎప్పుడు మొహమాట పడలేదు.
పడలేదు.
అయితే మిగతా విషయాల్లో ఆంధ్రజ్యోతి జర్నలిస్టిక్ టెంపర్మెంట్ని ఎవరూ తక్కువ చేయనక్కర్లేదు. కానీ టీడీపీ వరకు వచ్చేసరికి ఖచ్చితంగా ఆయన కోసం పనిచేస్తుంది. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి కోసం ఆ పార్టీ, ఆ పేపర్ ఆ పార్టీ కోసం ఆ పేపర్ ఎంతవరకైనా ముందుకు వెళ్తుంది, అందులో నో డౌట్.
చివరిగా మనకి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళిన తర్వాతను ప్రత్యేక హోదా అనే అంశం సంబంధించి షర్మిల, రైల్వే జోన్కు సంబంధించి అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించడం, ఇప్పుడు దానిపైన చర్చ సాగిస్తూ అసలుకి జనసేన గ్లాస్ గుర్తు మీదే పోటీ చేయదు, బీజేపీ అంటే టీడీపీ కేటాయించిన జనసేన సీట్ల్లోనే బీజేపీ జనసేన కలిసి సీట్లు పంచుకొని అప్పుడు పోటీకి దిగుతాయి అనే ఒక ప్రచారం అయితే సాగుతుంది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? అంటే గ్లాసు గుర్తు మీదనే పోటీ, అంటే ఆ గ్లాసు గుర్తు కోసం వాళ్ళు పోటీ అంటే ఎంత పోరాటం చేశారు, గ్లాస్ గుర్తు పోవడము మళ్ళీ రావడం అని పోరాటం చేశారు. అలాంటి గుర్తును జనసేన వదులుకుంటుందా?
అంటే సమయం మించిపోతుందేమో. ఒక్క మాట సూటిగా, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళడం, నేను టీడీపీతోనే కలిసి వెళ్తాను, మీరు వస్తారా రారా అని చెప్పడం మాత్రం పూర్తయింది.
పూర్తయింది.
బీజేపీ తన నిర్ణయాన్ని ప్రకటించలేదు. బీజేపీ ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారికి ఓ ఊసు చెప్పుంటారు. బీజేపీ వస్తే వాళ్ళని ఎక్కడ అకామిడేట్ చేయాలి, వాళ్ళు జనసేన కలిపి ఒకటిగా, టీడీపీ ఒకటిగా కలిపి వెళ్తే ఎలా, లేదు బీజేపీ రాకుండా ఇండివిజువల్గా పోటీ చేయాలంటే ఎలా?
ఒకటిగా
బీజేపీ కూడా డైలమాలో ఉంది. ఒకవైపు ఎక్కడికక్కడ పార్లమెంటరీ స్థాయిలో కార్యాలయాలు ఓపెన్ చేయమని చెప్తుంది. 4-5 రోజుల్లో ఈ రాష్ట్రానికి జాతీయ స్థాయి నాయకులు రాబోతున్నారు.
రాబోతున్నారు,
ఒకవైపు యుద్ధానికి సిద్ధం, ఒంటరిగా వెళ్ళడానికి సిద్ధపడుతుంది.
జరుగుతూనే
మరోవైపు టీడీపీతో వెళ్తే లాభమా నష్టమా అని ఆలోచిస్తుంది. కానీ ఎవరు గెలిచినా ఎంపీ సీట్లు బీజేపీకే మద్దతు ఇవ్వాలి కాబట్టి ఆ మాత్రం దానికి మన ఓటు బ్యాంక్ ఎంత ఉందో తెలుసుకుందాం, నేరుగానే బడిలోకి వెళ్దాం, పొత్తులు మనకెందుకనే స్థాయిలో ఆలోచిస్తున్నట్టు ఓ బోగట్ట.
బీజేపీ. Okay okay
Rama మందిరం కట్టిన తర్వాత ఓటు షేరు ఎంత పెరిగింది? 2014లో ఆంధ్రప్రదేశ్లో చూసాం, 2019లో చూసాం, 2024లోకి రామ మందిరం వచ్చి చేరింది. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా హిందుత్వం స్ట్రింజ్ పెరిగింది కాబట్టి ఏమైనా ఓటు షేర్ పెరిగిందా అని భావిస్తుంది.
చేంజ్ పెరిగింది. అవును,
చిరంజీవి గారిని లూప్ లైన్లో పెట్టింది.
వాస్తవంగా అయితే రామ మందిరం బీజేపీని ఆ స్థాయికి తీసుకెళ్ళింది. వాళ్ళు అనుకుంటున్న 400 పార్లమెంట్ సీట్ల స్థాయికి తీసుకెళ్ళింది, అందరూ ఒప్పుకోవాల్సిందే. అయితే పొలిటికల్గా రంగంలో దిగిన తర్వాత ఎవరైనా గెలుస్తారనేది ప్రజలు ఓటర్లు నిర్ణయిస్తారు.
అంతే
అది దానిపైనే రాజకీయాలు సాగుతాయి కాబట్టి దాన్ని పెద్ద మనం చర్చించుకోవాల్సిన ఇప్పుడు అవసరం లేదు.
రాజకీయం.
ఓకే అన్నయ్య, ఈరోజు ఈ చర్చకి సంబంధించి ఈరోజు ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం.
నమస్కారం. ఈ విశ్లేషణ మీకు నచ్చితే satyamtvsrikakulam ఛానల్ని Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
నమస్కారం.